Welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఆల్ మిక్స్ అయితే ఉంటాయండి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ శారీ మేడం. కొంచెం లిటిల్ బిట్ ఏమైనా చిన్న ఏమైనా వీవింగ్ మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమైనా తగులుతాయండి. తక్కువ ప్రైస్కి క్లీన్ స్వీప్ చేస్తున్నాను. ఒకటి అర మిగిలినవి అన్నీ కూడా 550 rupees madam, free shipping. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఈ శారీ అయితే వచ్చింది. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బేలా జార్జెట్లు అసలు షాప్లో ఒక్క శారీ కూడా లేదండి. బేలా అయితే మాత్రం బేలా ఒరిజినల్ బేలా జార్జెట్ శారీస్, శారీ బ్లౌజ్తో సహా వస్తుంది. బేలా ట్యాగ్ లోగో కూడా వచ్చింది. శారీ మొత్తం ఇది 550 madam, free shipping. Next sari madam, ఇది చూడండి ఎంత బాగుందో, ప్రీమియం అండి. ఇవి కూడా అంతే 1100 హైదరాబాద్లో షాప్లో ప్రతి ఒక్క షాప్లో అమ్ముతున్నారండి. జస్ట్ 550 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. కావాలి అనుకుంటే వాట్సాప్ చేసేసేయండి, పేమెంట్ ఇస్తాం. ఇది వరకు ఫ్రెష్, ఇంకా మిగిలిన అన్నీ కూడా మిస్ప్రింట్లో వచ్చినటువంటి కలెక్షనే. ఇది కూడా అంతే georgette sari madam, just 550 rupees madam ఈ శారీ కాస్ట్. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. 550 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు. అండ్ పార్సల్స్ వచ్చినాక ఓపెన్ వీడియోస్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలండి. వీడియో లేకుండా నాకు అది రాలేదు ఇది రాలేదు అంటే మాత్రం కుదరదు, ఎందుకంటే మేము కూడా బల్క్లో ప్యాకింగ్స్ పంపిస్తూ ఉంటాము. సో కాబట్టి ఇది వచ్చేటప్పటికి సాటిన్ మేడం, బెంగళూరు సాటిన్, జస్ట్ 550 రూపీస్కి క్లోజ్ చేసేస్తున్నా. 550 రూపాయలకి క్లోజ్ చేసేస్తున్నాను. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా. తర్వాత టిష్యూ మేడం, ఇది వచ్చేటప్పటికి టిష్యూ శారీ, డిజైనర్ శారీ. శారీ పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ వస్తుంది, ఓకేనా. కొంచెం డిఫరెంట్ ఉంటుంది చూడండి, శారీ అంతా కూడా ఎట్లా వస్తుంది, ఓకేనా. Tissue madam, light weight, 100 grams కూడా ఉంటుందో ఉండదో డౌటేనండి. బ్లాక్ శారీ, బ్లౌజ్ ఇది రన్నింగ్ బ్లౌజు, చాలా బాగుంటుంది. ప్రిల్స్ పార్ట్లో వచ్చేటప్పటికి ఇలా. ఇది ఎవరో హీరోయిన్ వేశారండి, హీరోయిన్ పేరు నాకు గుర్తు రావట్లేదు. సింగిల్ ప్లేటింగ్ వేశారు, దీనికి ఏదో బ్లాక్ బ్లౌజ్తో ఏదో పేరప్ చేశారు. జస్ట్ 550 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నెక్స్ట్ శారీ మహేశ్వరి శారీస్ అండి. మహేశ్వరి శారీస్ 850 రూపాయలు అమ్మితేనే మాకు వర్కౌట్ అవుతాయి. తెప్పించిన ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్, డ్యామేజ్లో తెప్పించిన స్టాక్ అయితే కాదు. వీటిల్లో కూడా చిన్న చిన్న ఈ అంచుల్లో కానీ ఎక్కడైనా చిన్న హోల్స్ కానీ చిన్న అంచులు కట్ అవడం కానీ ఏదైనా కానీ కొంచెం పోగు రావడం కానీ అట్లా జరుగుతుంది. కేవలం 550 రూపాయలకి ఒరిజినల్ మహేశ్వరి శారీస్ క్లోజ్ చేసేస్తున్నానండి. ఇంకా మహేశ్వరీలు అయితే తెప్పించను, ఎందుకంటే మంచి తెప్పించినా కూడా రేట్ వర్కౌట్ అవ్వట్లేదు, అందుకోసమని 550కే క్లోజ్ చేసేస్తున్నాను. నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. లెనిన్ మేడం, లెనిన్లో షిబోరి అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది madam. Beautiful sari madam, just 550 rupees. Next madam ఇది చూడండి, చందేరి శారీ, ఫినిషింగ్ చేపించుకోవాలండి. ఇవేవైనా తీసుకోండి మేడం, ఏది తీసుకున్నా కూడా కేవలం 550 రూపాయలకి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నాను, 550 రూపీస్. తర్వాత మహేశ్వరి శారీస్ అండి, ఫొటోస్ తీసుకున్నాగా. Maheshwari saris madam, blue colour combination, sari మొత్తం కూడా ఇది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. 550 రూపాయలు మేడం ఈ sari cost, 550 rupees. Next sari అండి, ఇది చూడండి హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక.
చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే, సూపర్ ఉంది. జస్ట్ 550 రూపీస్ మేడం, 550. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టస్సర్ సిల్క్. ఇవన్నీ కూడా, ఇవన్నీ 850 rupees saris madam. Only just 550 రూపీస్కి ఇస్తున్నామండి. ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్కే నాకు 120 రూపీస్ పడుతుందండి. ఏపీ తెలంగాణ వాళ్ళకి 100 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. చెన్నై బెంగళూరు వాళ్ళకి 160 రూపాయలు షిప్పింగ్ కడుతున్నాము. సో పెరిగినాయి, షిప్పింగ్ ఛార్జెస్ కూడా పెరిగినాయి అండి. ఇయర్ ఇంకా ఒకటి అర ఇస్తున్నాం తప్ప మోస్ట్లీ అన్నీ కూడా ఇంకా షిప్పింగ్స్ పెడతాము మేము కూడా. ప్రైజెస్ అన్ని తగ్గిపోతాయి ఆల్మోస్ట్. నెక్స్ట్ మేడం శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. టస్సర్ మేడం ఇది శారీ మొత్తం కూడా ఇది. ఓన్లీ ఈ శారీ కాస్ట్ 550 రూపీస్ మేడం, 550. అస్సలు డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి ఇది. ఇంకా ఈ ఐటమ్ ఇంకా క్లోజ్ చేయడం కోసం మాత్రమే ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఎంత బాగుందో చూడండి మహేశ్వరి శారీ మేడం. శారీ మొత్తం ఇది. చిన్న చిన్న టాకాలు వస్తే తీసుకోవాలి. దీని బ్లౌజ్ పీస్ అయితే ఇది వీవింగ్ మిస్ప్రింట్ మిస్టేక్, ఓకేనా? 550కి ఇచ్చి కూడా మళ్ళీ మాటలంటే మాత్రం అస్సలు ఒప్పుకోను నేను చెప్తున్నా. మహేశ్వరి శారీస్ ఎంతనే మీరు రేట్ చూసుకొని వచ్చి మమ్మల్ని అడగండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది 550 రూపీస్ మేడం శారీ అయితే. మహేశ్వరి, ఒరిజినల్ మహేశ్వరి. ఇవన్నీ కూడా మహేశ్వరి శారీసేనండి, ఓకేనా? చాలా బాగుంటుంది ఐటము. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసేసుకోండి వెంటనే. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. Next piece madam, blue colour combination and sari మొత్తం అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా మంచి పీసు, జస్ట్ 550 రూపీస్, 550 రూపాయలు. నెక్స్ట్ మేడం మహేశ్వరి శారీస్. ఇవన్నీ కూడా మహేశ్వరీలేనండి. సో బ్యూటిఫుల్ శారీ మేడం. షాప్లో ఇంకొక పీస్ కూడా ఉంచట్లేదు, మొత్తం క్లోజ్ చేసేస్తున్నాను. అందుకే ఈ రేట్ ఇస్తున్నాను. కేవలం 550 రూపీస్ మేడం, 550 రూపాయలకి మహేశ్వరి శారీస్. ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మేడం. ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం, శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుంది. ఓన్లీ 550 రూపీస్ మేడం, 550 రూపాయలు. మహేశ్వరి శారీస్. శారీస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. Maheshwari sari collection 550 rupees madam. Okay okay అనుకుంటే తీసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్. కంపల్సరీగా వీడియో నచ్చితే వాళ్ళకి లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వాలి మేడం ఈ వీడియోకి అయితే, ఎట్టి పరిస్థితుల్లో లైక్ ఇవ్వాల్సిందే, కంపల్సరీగా ఇవ్వండి మేడం. Because మేము ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చినప్పుడు కూడా లైక్ చేయకపోతే వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళదు. మోర్ అవర్స్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా గెయిన్ అవ్వరు. సో కాబట్టి please do like and subscribe అండి. శారీ మొత్తం ఇది మహేశ్వరి శారీస్ మేడం, ఎంత బాగుందో చూడండి. మధుబాని డిజైన్ అంటారు, చాలా మంచి design, best price and best quality, తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది అండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ ఉండనో చూడండి శారీ అయితే. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మహేశ్వరి శారీ కలెక్షన్, కేవలం 550 రూపాయలకి శారీ. బ్లౌజులు చూసారా ఎంత బాగున్నాయో, మంచి డిజైనర్ బ్లౌజులు. కలంకారీ బూడిద షేడ్ అండి, ఇది బూడిద షేడ్. ఈ శారీ రావడమే అట్లాగే వచ్చిద్దండి. Kalamkari dusty colour matching blouse ఇలా వచ్చిద్ది.
మొత్తం అంతా కూడా ఇలా ఉంటుంది. 550 rupees Maheshwari sari collection. ఇది కూడా అంతేనండి, మహేశ్వరీలు జస్ట్ 550 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఏదైనా తీసుకోండి వీడియోలో, ఏ శారీ అయినా సరే కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. Almost stock completely stock out అయిపోయింది. ఇది చూడండి మహేశ్వరి 550 మేడం, కేవలం 550 రూపాయలు. లిటిల్ పంచ్ వస్తుంది, ఏదైనా మిస్టేక్ బుక్ చేసేసుకోండి. సూపర్బ్ ఉంది item. And last and final piece madam, temple border Gadwal style వస్తుంది. చాలా నైస్ ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంటుంది. కేవలం 550 రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది. Thank you so much madam. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.